స్థానిక ఎన్నికల రిజర్వేషన్లు ప్రకటించిన నేపథ్యంలో మంచిర్యాల జిల్లాలో బీజేపీ అభ్యర్థుల ఎంపికను ముమ్మరం చేసింది. బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు verabelli raghunath ఆధ్వర్యంలో జరిగిన సన్నాహక సమావేశంలో రాబోయే స్థానిక ఎన్నికల్లో జెడ్పీ చైర్మన్ పీఠాలను కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశంపై బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు verabelli raghunath మా correspondent Naresh Kumar face to face.
సంస్థల రిజర్వేషన్లు ప్రకటించడంతో ఇటు ప్రధాన అభ్యర్థుల వెతుకులాట కోసం ప్రధాన పార్టీలు దృష్టి సారించాయని చెప్పవచ్చు. మరి ఈ క్రమంలోనే బీజేపీ పార్టీ జిల్లా వ్యాప్తంగా సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసి అభ్యర్థుల వెతుకులాటలో ముందుందని చెప్పవచ్చు. మరి ఈ క్రమంలోనే మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఇటు బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఇటు రఘునాథరావు గారు ఇటు జిల్లా పార్టీ శ్రేణులతోటి సమావేశం ఏర్పాటు చేశారు. మరి ఈ క్రమంలో ప్రస్తుతం మన మనతో పాటు వారు ఉన్నారు. వారిని ఇటు జిల్లాకు సంబంధించి ఎన్నికల స్థానిక ఎన్నికలకు సంబంధించిన వారి ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది, వారు ఏ విధంగా ముందుకు సాగబోతున్నారు అనే విషయాల్ని ప్రస్తుతం వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇటు స్థానిక సంస్థల రిజర్వేషన్లు ప్రకటించడంతో ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మనకు ఆల్రెడీ గిరిజన ప్రాంతాలు కూడా ఉన్నాయి. మరి ఈ క్రమంలో మనకు ఎస్సీ ఎస్టీలకు కూడా ఒక జెడ్పీ చైర్మన్ రిజర్వేషన్లు కేటాయించలేదన్నటువంటి కొన్ని ఆరోపణలు, దీనికి సంబంధించి కుట్ర కోణం కూడా దాగి ఉన్నట్టు కొంతమంది ఆరోపిస్తున్నారు. మరి దాన్ని ఏ విధంగా చూడవచ్చు?
పత్రికలలో చాలా కథనాలు వచ్చినాయి. కొన్ని గ్రామాలల్లో అసలు ఒక్క ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక్క వ్యక్తి కూడా లేడు, కానీ ఆ గ్రామంలో రిజర్వేషన్ ఆ సామాజిక వర్గానికి ఇవ్వడం జరిగింది. ఇట్లా చాలా జిల్లాలలో ఉన్నది. మన దగ్గర కూడా నిన్న మా సీనియర్ నాయకులు ఈటల రాజేందర్ గారు మాట్లాడుతూ కూడా ఏదో ఒక గ్రామంలో ఓసీకి ఒక్క వ్యక్తి ఉన్నాడు, కానీ అక్కడ ఓసీ రిజర్వేషన్ చేయడం జరిగింది. ఈ రిజర్వేషన్ల ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం మరి అది సామాజిక వర్గ కోణాలలో ఆలోచించి దాన్ని చేసినట్టు కనబడతలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏదో తొందరలా ఎలక్షన్ పెట్టాలని తొందరపడి ఈ ఎలక్షన్ తీసుకొచ్చింది. సో ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కొత్త జీవో విడుదల చేసిందో దాని ప్రకారం నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తున్న ఆ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాము. అదే ప్రక్రియ ప్రకారం అంటే అదే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లతోటి మొన్న ఏదైతే స్టేట్ ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ ఇచ్చిందో అదే షెడ్యూల్ ప్రకారం ఎలక్షన్ నిర్వహించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అయితే గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో సమస్యలు రాజ్యం ఏలుతున్నాయి. అయితే గత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండేళ్లు గడుస్తున్నా ఉన్నా కూడా అభివృద్ధిపై దృష్టి సారించలేదని చెప్పేసి దీనికి సంబంధించి వాళ్ళు స్థానిక సంస్థల ఎలక్షన్ నిర్వహణలో అభి భయపడుతున్నారు, ఓడిపో ఓటమి కారణంతో భయపడుతున్నారని చెప్పేసి బీజేపీ పెద్దలు కొంతమంది ఇప్పుడు మనకు ప్రెస్ మీట్లో చెప్పారు. మరి దీనికి మీరు ఎట్లా చూసుకోవచ్చు?
గతంలో బీఆర్ఎస్ పార్టీ స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేసింది. కేంద్ర ప్రభుత్వం నుంచి వందల వేల కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీలకు వస్తే అవి గ్రామ పంచాయతీల యొక్క అభివృద్ధి కొరకు వాడకుండా వాటిని డైవర్ట్ చేసిర్రు. గత రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చింది, అనేక హామీలు ఇచ్చి వచ్చింది. సేమ్ గ్రామ పంచాయతీలను మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం చేస్తుంది. ఈ రెండు పార్టీలకు కూడా ఈసారి ఈ స్థానిక సంస్థ ఎన్నికలలో ఓటు అడిగే నైతిక హక్కు లేదు.
కనుక కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో గ్రామీణ ప్రాంతాల యొక్క అభివృద్ధి కొరకు పనిచేస్తుంది. కొత్తగా జిఎస్టీని కూడా తగ్గించి ఏదైతే పేద మధ్యతరగతి కుటుంబాలకు వాళ్ళ యొక్క ఆదాయాన్ని పెంచడానికి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పనిచేస్తుంది. కనుక స్థానిక సంస్థ ఎన్నికలలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తున్నారు. భారతీయ జనతా పార్టీని పెద్ద ఎత్తున గెలిపిస్తారు.
స్థానిక సంస్థల ఎన్నికల ఎలక్షన్లలో ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి. మరి వీటికి సంబంధించి మీ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా ముందుకు సాగబోతుంది?
మేము ఇప్పటికే జిల్లా స్థాయి సమావేశం, జిల్లా వర్క్షాపులు గతంలో పెట్టుకున్నాము, మండల వర్క్షాపులు పెట్టుకున్నాము. మళ్ళీ ఇప్పుడు పండుగ అయిపోయినాక ఈరోజు పండుగ తెల్లారే మొట్టమొదటి జిల్లా స్థాయి సమావేశం కూడా పెట్టుకున్నాము. రేపటి నుంచి మండల స్థాయి సమావేశాలు రేపే ఎల్లుండి, సోమవారం మంగళవారము ఎంపీటీసీ స్థాయి సమావేశాలు పెట్టుకొని అన్నిటికి కూడా ఆల్రెడీ ఇన్ఛార్జీలను నియమించడం జరిగింది. బయోడేటాలు కూడా తీసుకుంటున్నాము. ఈ రెండు మూడు రోజులల్లో మా అభ్యర్థులను కూడా ఖరారు చేసిస్తాం. ముందుగా ఈ జిల్లాలో ఉన్న నూట పద్నాలుగు ఎంపీటీసీలకు, పదిహేను జెడ్పీటీసీలకు అభ్యర్థులను ఈ రెండు మూడు రోజులలోనే ఖరారు చేసిస్తాం.
ఇంతకుముందు గతంలో రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో కంటే మొన్న ఇటీవల జరిగిన రెండు వేల ఎనభై మూడు ఎన్నికల్లో ఇటు ఓటు బ్యాంక్ కూడా బీజేపీ పార్టీకి పెరిగింది. కొన్ని స్థానాలు కూడా అత్యధికంగా ఇప్పుడు స్థానాలు కూడా కైవసం చేసుకోవడం జరిగింది. అటు ఎంపీ స్థానంతో పాటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నాలుగు స్థానాలు కైవసం చేస్తున్నారు. మరి ఈ క్రమంలో ఇప్పుడు బీజేపీ పార్టీ గ్రామ స్థాయి నుంచి బలపడుతుందని అనుకోవచ్చా? మరి ఇంత రెస్పాన్స్ గల కారణం ఏంటి?
భారతీయ జనతా పార్టీ మనం చూసుకుంటే మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లలో దాదాపు ముప్పై ఆరు శాతం ఓట్స్ వచ్చినాయి, ఎనిమిది మంది ఎంపీలు గెలిచారు. సో భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తారు. ఎందుకంటే టీఆర్ఎస్కి అవకాశం ఇచ్చారు పది సంవత్సరాలు, కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు ఈసారి తెలంగాణ ప్రజలు ఎక్కడికి పోయినా, పల్లెటూరుకు పోయినా, పట్టణానికి పోయినా, ఏ సామాజిక వర్గాన్ని కలిసినా యువకులు, మహిళలు, రైతులు, కార్మికులు అందరు కూడా భారతీయ జనతా పార్టీ వైపే చూస్తున్నారు. ఖచ్చితంగా స్థానిక సంస్థ ఎన్నికలల్లో, రేపు జరగబోయే భవిష్యత్తులో జరగబోయే మున్సిపల్ జిహెచ్ఎంసీ ఎన్నికలలో కూడా ఈసారి భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున గెలుస్తుంది. ప్రజలందరూ కూడా మార్పు కేవలం భారతీయ జనతా పార్టీతో వస్తుందనే నమ్ముతారు.
చివరిగా ఒక ప్రశ్న, ఇప్పుడు ఎక్కువగా యూత్ బీజేపీ పార్టీ వైపు చూస్తుందని చెప్పేసి చెప్తున్నారు. మరి ఇటీవల జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కావచ్చు, వేరే ఏ అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, అయితే రాబోయే ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లలో ఇటు రిజర్వేషన్ల ప్రకారం యువతకు ఎక్కువగా అవకాశాలు మరి కల్పించబోతున్నారా?
ఖచ్చితంగా యువతకు, బీసీలకు, మహిళలకు ఈ ముగ్గురికి కూడా భారతీయ జనతా పార్టీ పెద్దపీట వేస్తుంది. గతంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ అప్పుడు బీసీ ముఖ్యమంత్రిని కూడా ప్రకటించడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ ఎన్నికలలో యువతకు, మహిళలకు ఈ ఇద్దరికి కూడా పెద్ద ఎత్తున ప్రిఫరెన్స్ ఇస్తాము. యువకులకు అవకాశం కల్పిస్తాము, యువతకు అందరికి కూడా. ఎందుకంటే మన దేశం యొక్క భవిష్యత్తు వీళ్ళ మీద ఉన్నది. సో కొత్త తరం, రాబోయే తరానికి లీడర్లను తయారు చేయాలి అంటే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఈ ఎన్నికలలో యువతకు అవకాశం కల్పించాలి కనుక ఖచ్చితంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని యువతకు పెద్ద ఎత్తున అవకాశాలు కల్పిస్తారు.
మొత్తంగా చూసుకుంటే రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి యువతకు పెద్దపీట వేస్తున్నామని నరేంద్ర మోడీ ఆ ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వంలో ఆరు సారథ్యంలో ఇటు దేశ అభివృద్ధితో పాటు రాష్ట్ర అభివృద్ధిని కూడా ప్రముఖ పాత్ర పోషిస్తుందని చెప్పేసి చెప్తున్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా బీజేపీ జెండా అన్ని స్థానిక సంస్థల ఎలక్షన్లతో పాటు జెడ్పీ స్థానాలను కూడా కైవసం చేసుకునే దిశగా ప్రణాళికతో ముందుకు సాగుతున్నామని చెప్తున్నారు పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సతీష్తో Naresh, mega nine T V, Adilabad.